నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. దేశవ్యాప్తంగా మత మార్పిడులను పూర్తిగా నిషేధించాలని, మత మార్పిడులకు ప్రయత్నిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ కోరాపుట్ జిల్లాలోని జాతి జనజాతి సురక్షా మంచ్ జైపూర్లో నిరసన ర్యాలీ నిర్వహించింది. ఆ తర్వాత బహిరంగ సభ జరిగింది. సురక్షా మంచ్ తమ ఆందోళనను ఎత్తిచూపుతూ పరిపాలనకు ఒక మెమరాండం కూడా సమర్పించింది. ఈ కార్యక్రమంలో అనేక మంది ప్రముఖ నాయకులు, ప్రజలు పాల్గొన్నారు. బహిరంగ సభలో పాల్గొన్న వ్యక్తులు మత మార్పిడి అనేది దేశ వ్యతిరేక చర్య అని పేర్కొన్నారు. భారతదేశానికి స్వతంత్రం రాకముందే దేశవ్యాప్తంగా క్రైస్తవ మిషనరీలు వివిధ రకాల ప్రలోభాల ద్వారా సామాన్యులు, అమాయక గిరిజనులు, అటవీ నివాసులు మరియు షెడ్యూల్ కులాల జనాభాను మత మార్పిడికి ఆకర్షించారని వారు గుర్తించారు. మహాత్మా గాంధీ మత మార్పిడిని ఘోరమైన పాపంగా పేర్కొన్నారు. తాను అధికారంలో ఉంటే ఆ మత మార్పిడిని పూర్తిగా నిలిపివేసేవాడినని పేర్కొన్నాడు. అలాంటిది నేడు దేశంలో అనేక మత మార్పిళ్లు కొనసాగుతుండడం సిగ్గుచేటు అని వక్తలు అభివర్ణించారు. విదేశీ నిధులతో మత మార్పిడులు జరుగుతున్నాయని, ఈ ప్రయత్నాల వెనక పెద్ద ఎత్తున కుట్ర ఉందని వక్తలు ప్రధానంగా చెప్పారు. అటువంటి అన్ని మార్పిడులను పూర్తిగా నిషేధించే చట్టాలను తీసుకురావాలని వారు డిమాండ్ చేశారు. రాష్ట్రంలో మత మార్పిడులను నిరోధించడానికి చట్టాలు ఉన్నప్పటికీ వాటిని సమర్థవంతంగా అమలు చేయడం లేదని వక్తలు విచారం వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఉన్న చట్టపరమైన నిబంధనలను కఠినంగా అమలు చేయాలని కోరారు. ఇంకా అక్రమ మత మార్పిళ్లను అరికట్టడానికి మరియు మతపరమైన సాంస్కృతిక హక్కులను రక్షించడానికి కఠినమైన చట్టాలను రూపొందించాలని ఈ సందర్భంగా ఈ ఫోరం పిలుపునిచ్చింది. మత స్వేచ్ఛకు హామీ ఇచ్చే రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఐదుని నీరుగార్చడం లేదా తొలగించడం లక్ష్యంగా సుప్రీంకోర్టులో జరుగుతున్న ప్రయత్నాలను వారు వ్యతిరేకించారు. గిరిజన మరియు షెడ్యూల్ కుల వర్గాల స్వయం ప్రతిపత్తి మరియు హక్కులను కాపాడుకోవాల్సిన అవసరాన్ని చెప్పారు. జాతి జనజాతి సురక్షా మంచ్ అక్రమ మత మార్పిళ్లను పూర్తిగా నిషేధించాలని మరియు మత మార్పిడుల నిరోధక చట్టాలని కఠినంగా అమలు చేయాలని డిమాండ్ చేసింది. వివిధ రాష్ట్రాల్లో అమలు చేయబడిన మత మార్పిడుల నిరోధక చట్టాలను కఠినంగా అమలు చేయాలని కూడా ఫోరం కోరింది. అదనంగా రాజస్థాన్లో ఉన్న నిబంధనల మాదిరిగానే ఒడిశాలో కూడా చట్ట విరుద్ధ మత మార్పిడులకు పాల్పడే వ్యక్తులకు ఎనిమిది సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు రెండు లక్షల వరకు జరిమానా విధించే నిబంధనలు ప్రవేశపెట్టాలని కోరారు. కోరాపుట్ జిల్లాలో క్రైస్తవ మతాన్ని స్వీకరించిన అనేక మంది వ్యక్తులు షెడ్యూల్ కులాల గుర్తింపును ప్రభుత్వ ప్రయోజనాలకు పొందుతున్నారని ఈ సందర్భంగా వక్తలు హైలైట్ చేశారు. అలాంటి వ్యక్తులను గుర్తించి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు కోరారు. విశ్వ హిందూ పరిషత్ సహకారంతో జాతి జనజాతి సురక్షా మంచ్ నిర్వహించిన ఈ కార్యక్రమంలో బాబు భాయ్ బజరంగి, బున్రాత్, తేజేశ్వర్ పాండా, గంగానాయక్ సహా పలువురు ప్రముఖ నాయకులు పాల్గొన్నారు. నిజంగా వీరికి నేను కూడా మద్దతిస్తున్నా. మతం మారడం మన స్వేచ్ఛ, మన ఇష్టపూర్వకంగా మారాలే కానీ ఆర్థిక పరిస్థితులు, ఆరోగ్య పరిస్థితులు, లేకపోతే మనిషిల యొక్క అవసరాలను అడ్డంగా పెట్టుకొని మతం మార్చడం నిజంగా తప్పే. అలాంటి వాళ్లకు కఠిన శిక్ష పడాల్సిందే. ఎనిమిది సంవత్సరాల జైలు శిక్ష, రెండు లక్షల వరకు జరిమానా. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం R voice R voice political ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇవి రెండు మన ఛానల్స్ రోజు చెప్తున్నాను. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా మీరు చేసే సహాయం ఈ ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.